హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు బ్రడ్ హల్వ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. perfect measurements తో ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
మనం ఇక్కడ బ్రడ్ హల్వ క్వాంటిటీని బట్టి బ్రెడ్ని తీసుకొని 4 పీసెస్గా కట్ చేసుకోండి. సెంటర్లోకి వీడియోలో చూపిస్తున్న విధంగా. బ్రౌన్ పార్ట్ వద్దు అనుకుంటే తీసేసుకోండి స్లైసెస్ నుంచి, లేదు అంటే ఉంచుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం కట్ చేసుకున్న తర్వాత బాండీ పెట్టుకొని, బాండీ హీట్ అయిన తర్వాత ఆయిల్ are గీ, లేదు అంటే రెండు మిక్సప్ చేసైనా వేసుకొని మొత్తం అంతా బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు అండ్ బాదంని ఫ్రై చేస్తున్నాను. సో ఫస్ట్ కాజుని ఫ్రై చేసుకొని లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన వెంటనే పక్కకి తీసేసుకోండి. నెక్స్ట్ అదే బాండీలో నేను ఇక్కడ బాదం అనేది వేసుకుంటున్నానండి. కొంచెం బాదం అవి కూడా లైట్ గోల్డ్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోండి. నెక్స్ట్ మీకు ఏమైనా కిస్మిస్, నెక్స్ట్ ఇంకా ఏమైనా సీడ్స్ కావాలి అంటే కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. సో ఇందులో గీ సరిపోకపోతే హాఫ్ ఆయిల్ హాఫ్ గీ మిక్స్ చేసుకుంటూ వేసుకోండి. అప్పుడు ఏంటి అంటే మనకి చల్లారిన తర్వాత కూడా అది మెత్తగానే ఉంటుంది, డ్రై అయిపోయినట్టు అయిపోదు బ్రడ్ హల్వ. సో టేస్టీగా ఉంటుంది. అలా ఒక్కొక్క ఒక్కొక్క బ్యాచ్గా బ్రెడ్ స్లైసెస్ అనేవి వేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో అలా గీ కానీ ఆయిల్ కానీ వేసుకుంటా జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోండి మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కూడా. నేను మొత్తం ఇక్కడ 12 బ్రెడ్ స్లైసెస్ అనేవి తీసుకున్నానండి. ఆల్మోస్ట్ 1 ప్యాకెట్ బ్రెడ్ స్లైసెస్ అనేవి తీసుకొని ఫ్రై చేసేసుకున్నాను. నెక్స్ట్ 1 ప్యాకెట్కి తగ్గ షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. షుగర్ సిరప్ కోసం మనం అదే బాండీలో ఒక కప్ వాటర్ అనేది పోసుకున్నాను. ఒక కప్ వాటర్కి నాకు ఇక్కడ 12 బ్రెడ్ స్లైసెస్కి 2 కప్స్ ఆఫ్ షుగర్ అనేది పడుతుందండి. ఆల్మోస్ట్ 250 to 300 grams అనుకుంటున్నాను నేను. 2 కప్స్ ఆఫ్ షుగర్ అనేది సరిపోతుంది మొత్తానికి. సో అది కంటిన్యూస్గా స్టిర్ చేసుకుంటూ మొత్తం అంతా మెల్ట్ అయ్యి లైట్గా పాకం, తీగ పాకం అనేది వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో నెక్స్ట్ పాకం వచ్చేసిన తర్వాత అప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ మీకు ఫ్లేవర్ కనుక నచ్చింది అనుకోండి ఇలాచీ పౌడర్ అనేది వేసుకోండి ఇదే స్టేజ్లో, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. సో మొత్తం షుగర్ అనేది ఒకేసారిగా కొంచెం కొంచెంగా వేసుకోవడం వల్ల పాకం అనేది మొత్తం అన్నిటికీ బాగా పీలుస్తుంది. సో మొత్తం అంతా వేసేసుకొని కొంచెం మిక్స్ కొంచెం కొంచెంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. సో మొత్తం అంతా మిక్స్ చేసుకున్నప్పుడు కొంచెం షుగర్ సిరప్ని పైకి కిందకి కదుపుతూ ఉంటే సో అన్నిటికీ యూనిఫామ్గా పడతాయండి. సో అలా కలుపుకుంటూ ఉండండి. వన్స్ కిందవి మెత్తగా అయిపోయిన తర్వాత మళ్ళీ పైవి కిందకి షిఫ్ట్ చేస్తూ ఉంటే మొత్తం షుగర్ అంతా పీల్చుకొని, సో అలా పీల్చుకుంటున్నది ఇంకా షుగర్ సిరప్ అయిపోతుంది అన్న టైంలో లాస్ట్లో ఒక పావు కప్పు దాకా పాలు అనేవి పోసుకోండి. పాలు వేసుకోవడం వల్ల బ్రడ్ హల్వ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. సో మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ చేసుకొని షుగర్ అనేది ఆ పాకం తీసే స్టేజ్లోనే మీరు చూసుకోవాలండి. మీకు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది మోడరేట్గా షుగర్ తినే వాళ్ళకైతే సరిపోతుంది.
సో బాండి నుంచి ఆయిల్ సపరేట్ అయి పైకి తేలుతుంది అనుకున్నప్పుడు మనకి బ్రెడ్ హల్వా అయిపోయినట్టే. సో అప్పుడు మనం దింపేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.